అవమానపరిచినటువంటి అమిత్ షా గురించి రావడం జరిగింది. ఇంతకీ ఏమని అవమానపరిచాడు? అవును రంగన్ సార్, అంబెడ్కర్ ఈరోజు ఆ దేవుడే అంబెడ్కర్. చాలా మంచి మాట చెప్పాడు. ఎవరు? అమిత్ షా గారు. దేవుణ్ణే తలుస్తున్నాం ఈ దేశం అంతా, అంతే కదా అని చెప్పి నూటికి నూరు పర్సెంట్ దేవుణ్ణే తలుస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అంటే భారతదేశానికి దేవుడు. ఈరోజు మూడు వేల కోట్ల దేవుళ్లకు అధికార ప్రతినిధి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరే. క్రైస్తవులకైనా, హిందువులకైనా, మహమ్మదీలకైనా దేవదూత ఎవరంటే ఈ దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కరే. అందుకని అమిత్ షాని ఈరోజు దేశం మొత్తం విమర్శిస్తున్నారు, కానీ నేను ఆయన్ని అభినందిస్తున్నాను. తప్పకుండా. ఎందుకు అభినందిస్తున్నా అంటే ఆయన ఏమన్నా దేవుడా అన్నాడు. నిజమే, ఆయన ఈ దేశానికి దేవుడే. అణగారిన కులాలకు, అస్పృశ్యత అంటరాని కులాలకు, ఈరోజు మనువాదంతో పీడించినటువంటి ఈ కులాలకు ఆయన దేవుడు లాంటి వాడు. మమ్మల్ని అందరూ ఈరోజు వాక్ స్వాతంత్రంతో ఈరోజు ఈ సమాజంలో మేము మాట్లాడుతున్నామంటే అది పెట్టింది ఎవరంటే ఆ నా తండ్రి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు. అదే రీతిగా ఈరోజు మా పెద్దలు అమిత్ షా గారు మంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా ఈరోజు ఎవరి పుణ్యమా అంటే డాక్టర్ బిఆర్ అంబెడ్కర్. ఈరోజు పార్లమెంట్ లో మాట్లాడాడంటే ఆ పార్లమెంట్ లో మాట్లాడే హక్కు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఈ రోజు ఆయన మాట్లాడిన ప్రతి మాట వెనకల వాక్శాస్త్రం ఉంది. ఆ వాక్శాస్త్రం ఇచ్చింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఆ రోజు ఆయన గుజరాత్ లో ఆ రాష్ట్ర బహిష్కరించడం జరిగిందంటే ఈ రాజ్యాంగం మూలంగానే. ఆయన గుజరాత్ లో ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఈ రాజ్యాంగం మూలంగానే. ఈ రోజు అందరు కళ్ళు తెరుచుకోండి, అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగమే లేదు, రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో ఈ వ్యవస్థ లేదని మీ అందరూ గుర్తు చేస్తూ రాబో దినాల్లో అంబేద్కర్ అవమానపరిచే ఏ వ్యక్తి ఉన్నా గానీ ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకో తప్పదని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీకి నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను.